అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Weightloss అవ్వాలనుకునే వాళ్ళకి అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఈ జొన్న దోశలు హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ జొన్నలు మిక్సీ పట్టేటప్పుడు నేను చూపిస్తున్న ట్రిక్ తోటి మీరు మిక్సీ పట్టి చూడండి. దోశలు అనేది చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా చాలా బాగా వస్తాయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా jonna dosalu ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో మూడు కప్పులు జొన్నలు వేసుకోవాలి. కాస్త పెద్ద గిన్నెలోనే నానపెట్టుకోవాలి. మూడు కప్పులు జొన్నలకి కప్పు మినప్పప్పు వేసుకోవాలి. అంటే మూడు కప్పులు జొన్నలకి ఒక కప్పు మినపప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ మినపప్పును వేరే గిన్నెలో వేసుకోవాలి, అంతేగాని జొన్నల్లో వేసి నానపెట్టుకోకూడదు. ఇప్పుడు ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. అంటే మినపప్పు రెండు గంటల్లో నానిపోతుంది కదండి, జొన్నలు అలా కాదండి. ఇప్పుడు ఈ మినపప్పు కడగాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు జొన్నల్ని కడగాలండి. బాగా శుభ్రంగా నాలుగైదు సార్లు జొన్నల్ని శుభ్రంగా కడగాలి. చూడండి, నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నలతోనే మనకి దోశలు బాగా వస్తాయి. మీకు నాలుగు సార్లు కడిగిన తర్వాత జొన్నల్ని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకోవాలి. గిన్నెకి నిండుగా నీళ్లు పోసుకోవాలండి. పోసేసిన తర్వాత ఇప్పుడు ఈ జొన్నల్ని ఏడు గంటల పాటు కంపల్సరీ నానపెట్టుకోవాలి. అప్పుడే మనకి జొన్నలు అనేది బాగా నానతీయండి. చూడండి, మీకు మినపప్పు కూడా చూపిస్తున్నాను. రెండు గంటల పాటు నానపెట్టిన మినపప్పు ఇది. ఎక్కువసేపు మినపప్పు నానపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే రెండు స్పూన్లు అటుకులు ఒక పది నిమిషాల ముందు నానపెట్టుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకూడదు, రెండు స్పూన్లు సరిపోతాయి. ఫస్ట్ మిక్సీ జార్లో జొన్నలు వేసుకోవాలి. జొన్నలో నీళ్లు పోయకుండానే ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇదేనండి ట్రిక్కు. మీరు ముందే నీళ్లు పోసారనుకోండి, జొన్నలు అస్సలు నలగవన్నమాట. చాలా టైం పడుతుంది. ఇలా పౌడర్లాగా చేసుకున్న తర్వాత మాత్రమే నీళ్లు పోసుకుని వీలైనంత మెత్తగా జొన్నల్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. మనం చేత్తో పట్టుకుని చూస్తే చాలా సాఫ్ట్గా ఉండాలి. మనకు అప్పుడే దోశలు అనేది చాలా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో మినపప్పు మెంతులు వేసుకున్న తర్వాత నానపెట్టుకున్న అటుకులు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా అటుకులు వేసి చేయటం వల్ల దోశలు అనేది మనకి కొంచెం క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ జొన్న పిండిలో మినప్పప్పు కూడా వేసేసుకుని అంతా కూడా కలుపుకోవాలి. గరిటెతో కంటే కూడా చేత్తోనే కలుపుకోండి, బాగా కలుస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం జారుంటే సరిపోతుందండి. అంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి రాత్రి అంతా కూడా ఈ పిండిని పొలయ పెట్టుకోవాలండి. కంపల్సరీ ఎయిట్ అవర్స్ నానపెట్టుకోవాల్సిందే. చూడండి, మీకు మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను పిండిని ఎలా ఉందో. ఇప్పుడు ఈ పిండిని బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి మనకు కావలసినంత పిండి తీసుకుని ఈ పిండిలో సాల్ట్ కలుపుకోవాలండి. అంతేగాని ఒకేసారి పిండి అంతట్లో సాల్ట్ వేసి కలుపుకోకూడదు. సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు పోసి కలుపుతున్నానండి. ఈ మాత్రం జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దోశలు వేసుకోవాలి. హైలో పెట్టి వేసుకోకండి, కంపల్సరీ సిమ్లోనే పెట్టుకుని వేసుకుని వేసిన తర్వాత హైలో పెట్టుకోండి. ఇప్పుడు లైట్గా చుట్టూతా ఆయిల్ కాస్త పోసుకోవాలి. చూడండి ఎంత చక్కగా మన జొన్న దోశలు అనేది రెడీ అయిపోయినాయో. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా ఈ దోశలు. నెక్స్ట్ దోశ మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీనిపైన కొంచెం కారపొడి వేస్తున్నాను అనమాట. కారపొడి వేసి చేసుకున్నా కానీ ఈ దోశలు చాలా చాలా బాగుంటాయి. సో Weightloss అవ్వాలనుకునే వాళ్ళు అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఈ దోశలు హ్యాపీగా ట్రై చేయొచ్చండి. నేను చూపించిన విధంగా మీరు కూడా జొన్న దోశలు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన జొన్న దోశలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.